Yes, coming to the second point. తొలి రోజు Vallabhaneni Vamsi కస్టడీ ముగిసింది. కృష్ణలంక పీఎస్ లో ముగిసింది వంశీ తొలి రోజు కస్టడీ విచారణ. లక్ష్మీపతి శివరామకృష్ణను కూడా విచారించారు పోలీస్ అధికారులు. మూడున్నర గంటల పాటు వంశీని పోలీస్ అధికారులు విచారించినట్లుగా తెలుస్తుంది. అలాగే వైద్య పరీక్షల కోసం జైలుకు తరలించారు పోలీస్ అధికారులు. మరోవైపు వంశీ బెయిల్పై ఎస్సీ ఎస్టీ కోర్టులో విచారణ జరగబోతుంది. తదుపరి విచారణ ఈ నెల ఇరవై ఎనిమిదికి వాయిదా పడింది. వంశీ కస్టడీకి సంబంధించి మరింత తాజా సమాచారం మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు. వసంత్, చెప్పండి, ఈ రోజు ఫస్ట్ డే కస్టడీ ముగిసింది కాబట్టి ఈ కస్టడీలో ఎలాంటి ప్రశ్నలు సంధించారు? ఆ ప్రశ్నలకి వంశీ ఎటువంటి స్పందన ఇచ్చారు? దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సో ముగ్గురు ఏసీపీల నేతృత్వంలో వల్లభనేని వంశీని ఈరోజు దాదాపు మూడున్నర గంటల పాటు ప్రశ్నించారు. సత్యవర్ధన్ కిడ్నాప్కి సంబంధించి బెదిరింపులకు సంబంధించినటువంటి అంశంలో నమోదైన కేసులో వల్లభనేని వంశీతో పాటు మరొక ఇద్దరు నిందితులను కూడా పోలీసులు కృష్ణలంక పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించారు. అయితే ఇరువురిని కూడా అంటే వేరువేరు రూముల్లో పెట్టి విచారించినటువంటి సందర్భంలో వల్లభనేని వంశీ ఎదుట ఇరవైకి పైగా ప్రశ్నలు పెట్టి ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. అయితే ముఖ్యంగా తనకు కానీ ఈ కిడ్నాప్కు సంబంధించినటువంటి అంశాలు కానీ ఏమాత్రం కూడా ప్రమేయం లేదు, సత్యవర్ధన్ ఎవరో కూడా తనకు తెలియదంటూ కూడా వంశీ చెప్పినట్టుగా తెలుస్తోంది. అయితే అందుకు సంబంధించినటువంటి అంశంలో పోలీసులు కొన్ని ఆధారాలను వంశీ ఎదుట ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో తనకు ఈ కేసుకు ఈ కిడ్నాప్కు ఎటువంటి ప్రమేయం లేదు, తనకు సంబంధించినటువంటి అంశంలో ఎక్కడా కూడా సత్యవర్ధన్ బెదిరించడం కానీ కిడ్నాప్ చేయడం కానీ లేదంటే ఆర్థికంగా సహకారం అందిస్తామని కానీ కేసు వెనక్కి తీసుకోమని ఒత్తిడి చేయడం లాంటివి ఎక్కడా చేయలేదంటూ కూడా వంశీ విచారణలో చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. ముగ్గురు ఏసీపీలు కూడా వంశీని పదే పదే ప్రశ్నలు సంధించారు, ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. అలానే ఆయన సైతం పోలీసులను తిరిగి ఎక్కడ కూడా ప్రశ్నించలేదు. కేవలం ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో మాత్రమే వంశీ తన పాత్ర ఏంటి, తన ప్రమేయం ఏంటి, తనకు సత్యవర్ధను ఎలా ఎలా తెలుసు, ముఖ్యంగా సత్యవర్ధన్కు సంబంధించి పోలీసులు కొన్ని ప్రశ్నలు సంధించినట్టుగా తెలుస్తుంది. అందులో ఒకటి ప్రధానంగా విశాఖపట్నం ఎలా తీసుకువెళ్లారు, ఆయన హైదరాబాద్ ఎట్లా వచ్చారు, వంశీ అను అలాగే వంశీతో పాటు సత్యవర్ధన్కి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ ఏదైతే ఉందో అది కూడా వంశీ ఎదుట ప్రవేశపెట్టి ప్రశ్నించినట్టుగా కూడా తెలుస్తోంది. సో ఈ ప్రశ్నలన్నిటికీ కూడా వంశీ తనకు ఈ కేసులో ఎటువంటి ప్రమేయం లేదు, తాను కిడ్నాప్కు పాల్పడలేదు లేదా తా ఎటువంటి ఇబ్బంది పెట్టలేదనే అంశాన్ని పోలీసులు చెప్పినట్టుగా తెలుస్తోంది.
ఎస్.
దాదాపు ఉదయం పది గంటల నుంచే వంశీని విచారిస్తారని భావించినప్పుడు కూడా వర్చువల్గా ప్రవేశపెట్టడంతో సమయం ముగియటం, మరో జీజీహెచ్ తరలించడంతో కొంత సమయం పట్టింది. మూడున్నర గంటల పాటు వంశీని విచారించారు. రేపు మరోసారి విచారణ అయితే కొనసాగబోతోంది.